ఇక్కడ లాజిక్ ఉందా? షట్వికారాలకి లోను కాని శరీరంతో వస్తే మరణం లేకుండా తిరిగి పరంధామానికి వెళ్ళిపోతారు. లోనయ్యే శరీరంతో వస్తే మరణం నిమిత్తంగా ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తర్కం, హేతుబద్ధత, ఒక లాజిక్, ఒక క్లారిటీ ఉంది. మరి ఇటు పక్క యేసు ఏ శరీరంతో వచ్చాడు? కానీ మరణాన్ని మాత్రం అతిక్రమించేసి వెళ్ళిపోయాడు అంటే లాజిక్ లేదు. మరి
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు ఆ వీడియోలో దేవుని సేవకులను దూషిస్తూ బైబిల్ గ్రంథానికి లాజిక్ లేదు, మా సనాతన హైందవ గ్రంథాలకు లాజిక్ ఉందని వారు ప్రచారం చేస్తున్నారు. హైందవ గ్రంథాలకు లాజిక్ ఉందా లేదా, బైబిల్ గ్రంథానికి లాజిక్ ఉందా లేదా నిర్ణయించుకోవాల్సింది ప్రజలు. మీరు రెండు గ్రంథాలలో ఉన్న విషయాలు చెప్పినప్పుడు ప్రజలు రెండు విషయాలను తెలుసుకొని ఏ గ్రంథాలకు లాజిక్ ఉందో లేదో ప్రజలు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి.
జై శ్రీమన్నారాయణ. కృష్ణునికి గోపికలంటే చాలా ఇష్టం. గోపికలతోటి కలిసి మెలిసి తిరిగాడు. అసలు ఆ గోపికలు ఎవరో మనం తెలుసుకుందాము. మనకి నాలుగు వేదాలు కదా, ఆ నాలుగు వేదాలు ఏం చేశాయట? వైకుంఠంలో స్వామి దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని సేవించుకొని కీర్తించాయట, స్తుతించాయట. ఆ స్వామి చాలా ఆనందించి వరం కోరుకోండి అనగానే, స్వామి నీవు పురుషుడుగా మేము స్త్రీలుగా నీతో కలిసిమెలిసి తిరిగి ఆనందించాలి అని అన్నాయట వేదాలు. స్వామి, ద్వాపరయుగంలో నేను శ్రీకృష్ణుడిగా అవతరిస్తాను, మీరు గోపికలుగా పుడతారు, మీ కోరిక తీరుతుంది అన్నాడు స్వామి అన్నమాట.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ఆ వీడియోలో సిస్టర్ గారు ఏం చెబుతున్నారంటే నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ నాలుగు వేదాలు విష్ణుమూర్తి గారితో మేము నీతో చట్టా పట్టాలు వేసుకొని తిరగాలనుకుంటున్నాము, నీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము అని అనగానే అప్పుడు విష్ణుమూర్తి గారు ఏమన్నారంటే, అయితే నేను శ్రీకృష్ణ అవతారం ఎత్తుతాను, అప్పుడు మీరు గోపిక అవతారం ఎత్తి మీ యొక్క కోరికను తీర్చుకోండి అన్నారు. అంటే విష్ణుమూర్తి గారు శ్రీకృష్ణుడు గారు అవతారం ఎత్తితే నాలుగు వేదాలు గోపికలుగా అవతారం ఎత్తి శ్రీకృష్ణుడితో చట్టా పట్టాలు వేసుకొని తిరిగారనమాట. ఏమైనా లాజిక్ ఉందండి? వినే వాళ్ళకు కూడా కొంత వింతగాను కామెడీగాను నవ్వుగా ఉంది. నాలుగు వేదాలేంటి, విష్ణుమూర్తి గారితో చట్టా పట్టాలు వేసుకొని తిరగాలనుకోవటం ఏంటి? ఆ విష్ణుమూర్తి గారు మరలా నేను శ్రీకృష్ణుడి అవతారం ఎత్తుతాను, మీరు గోపికల అవతారం ఎత్తి మీ కోరిక తీర్చుకోనని వేదాలతో చెప్పటం ఏంది? ఏమన్నా లాజిక్ ఉందా? బుర్ర ఉందా కరుణాకర్ సుగుణ గారు ఏమన్నా? కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు గుడ్డిగా నమ్మే అంతకాలం మోసపోతూనే ఉంటారు. వాస్తవాలను తెలుసుకోండి. హైందవ గ్రంథాలను కూడా మీరు కూడా పరిశోధన చేయండి, చదవండి, తెలుసుకోండి సత్యాన్ని.
జై శ్రీమన్నారాయణ. కృష్ణునికి గోపికలంటే చాలా ఇష్టం. గోపికలతోటి కలిసి మెలిసి తిరిగాడు. అసలు ఆ గోపికలు ఎవరో మనం తెలుసుకుందాము. మనకి నాలుగు వేదాలు కదా, ఆ నాలుగు వేదాలు ఏం చేశాయట? వైకుంఠంలో స్వామి దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని సేవించుకొని కీర్తించాయట, స్తుతించాయట. ఆ స్వామి చాలా ఆనందించి వరం కోరుకోండి అనగానే, స్వామి నీవు పురుషుడుగా మేము స్త్రీలుగా నీతో కలిసి మెలిసి తిరిగి ఆనందించాలి అని అన్నాయట వేదాలు. స్వామి, ద్వాపరయుగంలో నేను శ్రీకృష్ణుడిగా అవతరిస్తాను, మీరు గోపికలుగా పుడతారు, మీ కోరిక తీరుతుంది అన్నాడు స్వామి అన్నమాట.
ఒకవేళ వీళ్ళ యొక్క మోసపు మాటలు నమ్మి మీరు పాపంలో ఉండి చనిపోతే మీ ఆత్మ నిత్య నరకానికి వెళ్తుంది. ఈ సత్యాన్ని మీరు గ్రహించి సత్య మార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.